ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సగుణోపాసనమున కొంతకాలము మెలిగి ఈ దేహాభిమానమును పోగొట్టుకుని తదుపరి నిర్గుణోపాసనను అవలంబించుట మానవుని యొక్క ఉత్తమోత్తమైన పని. అనన్యభావముతో తన్ను గూర్చి ధ్యానించు వారిని సంసార సాగరము నుండి ఉద్ధరించుదనని భగవానుడు తెలియజేయుచున్నారు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధార్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశితచేతసాం. ఓ అర్జున, ఎవరు సమస్త కర్మములను నాయందు సమర్పించి నన్నే పరమగతిగా తలంచిన వారై అనన్య చిత్తముతో నన్నే ధ్యానించుచు ఉపాసించుచున్నారో నాయందే చిత్తమును చేర్చిన అట్టి వారిని ఈ మృత్యురూపముగు సంసార సముద్రము నుండి నేను శీఘ్రముగా వాగుగా లేవదీయుచున్నాను. ఎవరు సమస్త కర్మములను నాయందు సమర్పించి, అంటే మనము చేసే ప్రతి ఒక్క కర్మ కూడా భగవంతుని యందే సమర్పించి భగవంతున్నే నన్నే పరమగతిగా తలంచిన వారై, అంటే భగవంతుడే తప్ప రెండవదే ఇక రెండవది లేనే లేదు అని పరమగతి, ఇక నువ్వు తప్ప నాకు ఇక రెండవది లేదని అని ఎవరైతే అటువంటి భావనతోటి అటువంటి తలంపుతోటి అనన్య చిత్తముతో భగవంతుణ్ణి ధ్యానించుచున్నారో, అనన్య చిత్తము అంటే అన్యము రెండవది లేకుండా అని, అనన్య చిత్తముతో అనన్య ఈ మనస్సుతోటి భగవంతుడే పరమప్రాప్యముగా అని నమ్మి అటువంటి అనన్య చిత్తముతో ధ్యానించుచు ఉపాసించుచు, అంటే ఇక మీరు తప్ప ఇక రెండవది లేదు అని ఆ పద్ధతిలోనే దృఢ నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయంతోటి జీవనగమనం ఎవరైతే సాగించుతూ ఉన్నారో అట్టి నాయందు చిత్తమును చేర్చిన అట్టి వారిని ఈ మృత్యురూపమగ్గు ఈ సంసార సముద్రము నుండి నేను శీఘ్రముగా బాగుగా లేవదీయుచున్నాను. అటువంటి వారిని భగవానుడు మనకి ఏమి హామీ ఇచ్చుచున్నారు అంటే మృత్యురూపమగు ఈ సంసార సముద్రము నుండి, అంటే ఈ మృత్యు అనే రూపకం ఏదైతే ఉందో, ఈ జనన మరణం అనే మృత్యురూపకం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ సంసారము అనే సముద్రము, ఈ సంసారం అనే సముద్రము, అందుకనే మనకు ఒక ఉపమానం ఉంది. సముద్రాన్నైనా ఈదవచ్చు కానీ ఈ సంసారాన్ని ఈదలేకపోతూ ఉన్నాము, ఈదలేము అని మనకి ఒక సామెత ఉందన్నమాట. అట్లానే ఇక్కడ భగవానుడు ఈ మృత్యురూపముకు ఈ సంసార సముద్రము అని మనకి ఇక్కడ పేరు పెట్టడం జరిగిందనమాట. అయితే ఈ సంసార సముద్రము నుండి శీఘ్రముగా లేవదీయుచున్నాను. మనం ఎవరమైతే ఈ సంసారము అంటే చావు పుట్టుకలు గలగన ఈ చావు పుట్టుకలు కలిగిన ఏ సంసారమైతే ఉన్నదో ఆ సంసారమనే సముద్రమని చెప్పారు ఇక్కడ. అది సామాన్యమైనది కాదు ఈ జనన మరణాలనేది. ఎందుకు సామాన్యమైనది కాదు అంటే ఈ జన్మించింది ఏదైతే ఉందో అదే మరణిస్తూ ఉన్నది. ఏదైతే మరణించింది ఉన్నదో అదే మళ్ళీ జన్మించుతూ ఉన్నదన్నమాట. దీనికి విరాయమనేది విరామం అనేది ఎప్పుడూ కూడా లేనే లేదు. విరామం అంటూ లేకుండా ఉండేది కాబట్టి ఇది సంసార సముద్రం అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉంది. విరామము లేకుండా నిరంతరం పుట్టటం పెరగటం చావటం పుట్టటం పెరగటం చావటం అనే ఈ విరామం లేని పనిని భగవంతుడు మనకి ఇక్కడ హామీ ఇచ్చుచున్నాను. ఏంటిది హామీ అంటే, ఈ సంసారం అంటే పుట్టి పెరిగి నశించేదంటూ లేకుండా దీంట్లో నుంచి పైకి లేవదీయుచున్నాను. అంటే ఏ చావు పుట్టుకలు లేకుండా ఉండే యొక్క భగవంతుని యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే తానై ఉండేటట్టుగా ఈ జనన మరణ సంసారానికి ఆధారమైన స్వరూపము కాబట్టి ఆ స్వరూపమే తాను అని ఆ స్వరూపంలో విలీనం చేసే యొక్క విధానాన్ని ప్రాప్తించుచున్నాను అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. దీనిని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది? ఎవరు చేసుకున్నది వారికే తప్ప రెండవది కానే కాదు. మనం చేసుకున్నది మనకే ప్రాప్తించుద్ది. అదేవిధంగా ఇక్కడ భగవానుడు చెప్పింది ఏమిటి అంటే, ఎవరైతే తన సమస్త కర్మములను తన యందు నా యందు భగవంతుని యందు మనము చేసే ప్రతి ఒక్క కర్మ ఏదైతే ఉందో అది నేను చేస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఉన్నాము. కానీ అది వాస్తవంగా మనం విచారించి వాస్తవమైన భగవంతుని తత్వం ఎట్టిదో బాగుగా గుర్తెరిగి ఆ తత్వాన్ని కానీ గుర్తుగాని కొంచెమైనా ఎరిగి ఎప్పుడైతే ఈ శరీరంలో నుంచి జ్ఞానంగా మారిపోతామో మనం, అప్పుడు భగవంతుని దగ్గర నుంచే సమస్త కర్మలో జరుగుతూ ఉన్నాయి అన్న అనుభవపూర్వకమైన అనుభూతి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా అందువల్లే అప్పుడే తన చిత్తాన్ని నిరంతరం భగవంతుని దగ్గరే నిలిపేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సమస్త కర్మలు అంటే సమస్త సంకల్పాలు కూడా కర్మల కిందే లెక్క. ఇక్కడ మన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ ఆలోచనలు మొత్తం కూడా కర్మల కిందే లెక్క. అసలు వాస్తవమైన కర్మ అనేది మనకు బయట ప్రపంచం బయటకు వచ్చినాక కనపడే ఏ కర్మ అయితే ఉన్నదో అది కనపడకుండాలోన ఆలోచన రూపకంగానే ఆ కర్మ అనేది అక్కడ జరగకపోతే ఇది బయటికి రానే రాదు. బయటికి ఏదైనా కనపడుతుంది, ఏదైనా మనకు గోచరించుతూ ఉంది అంటే లోన అంతరంగాన కదిలిన ఏ కనపడకుండా కదిలిన యొక్క కదలిక మనస్స్వరూపకమైతే ఉన్నదో అక్కడే ఈ కర్మ విధానం మొత్తం జరిగి బయట ఇంద్రియ రూపకంలో బయటికి వస్తూ ఉన్నదన్నమాట. అందువల్ల బయటికి కనపడిన కర్మైనా సరే, లోన అంతర్గతంగా మనసులో గనమం కదిలే కర్మలైనా సరే, ఈ మొత్తం కూడా భగవంతుని యొక్క మయంగా ఎవరమైతే చూడగలుగుతామో, ఎవరైతే చూడగలుగుతారో వారికి ఈ భవసాగరం అనేది, ఈ మృత్యురూపకం అనేది ఏదైతే ఉన్నదో దాంట్లో నుంచి బయటపడేసేదానికి బయటపడేదానికి తప్పనిసరిగా అటువంటి యొక్క స్థితి మనకు లభించుతూ ఉన్నది అని భగవానుడు మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇందు సమస్త కర్మములను భగవంతునకు సమర్పించుట ఏది అనినా వారినే పరమగతిగా నెన్నుకొనుట, లేక వారి యందే చిత్తమును నెలకొల్పుట, అనన్యభావముతో ఏకాంత భక్తితో అట్టి పరమాత్మను ధ్యానించుట, ఈ ప్రకారము భక్తితో తన్ను ఉపాసించు వారలను సర్వేశ్వరుడు జనన మరణ రూపమగు ఈ సంసార సాగరము నుండి లెస్సగా ఉద్ధరించెదనని పలుకుచున్నారు. ఎట్టి మహాత్తర ఫలితము భగవద్ ఉపాత ఉపాసకులకు లభించుచున్నదో మనం చూడవలేను. ఎవరైతే నిరంతరం అనన్యభావముతో, ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి కూడా మనకి అనన్యం అనన్యమని చాలాసార్లు భగవానుడు మనకు తెలియజేయటం జరుగుద్దన్నమాట. ఎందుకు ఈ అనన్యము అంటే ఈ ప్రపంచం మొత్తం కూడా దేని మీదైతే మనకి ఇష్టత అయితే ఉంటుందో ఆ ఇష్టంతో కూడుకున్న దాన్నే మనం ఎక్కువగా చింతన చేస్తూ ఉంటామన్నమాట. అయితే ఏమవుతుంది మరి ఈ ప్రపంచానికి మరి ఈ భగవతత్వానికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, ఈ ప్రపంచంతో కూడుకున్న భావనలన్నీ అన్యమైనవి అని అక్కడ అర్థం. అన్యము అంటే ఒకదానికంటే ఒకటి ప్రత్యేకంగా గోచరించుతూ ఉంటాయి, ఒకదానికంటే ఒకటి వేరువేరుగా కనపడుతూ ఉంటాయి. ఈ వేరుగా కనపడే యొక్క ఈ దృశ్యరూపకం ఏదైతే ఉన్నదో ఇది వేరుగా కనపడటమే కాకుండా అది నిజము అని కూడా భ్రమణ కల్పించుతూ ఉంటాయి అన్నమాట. అది ఈ భ్రమణ కల్పించినప్పుడు ఇక మనకు అదే ప్రపంచం, అదే జీవితం, ఆ విధంగానే మనం జీవించటం జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు దానినే ఇక్కడ సంసార మృత్యు సంసారం అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. మృత్యు సంసారము అంటే మనం ఒక దేనినైనా గురించి ఒక చింతన చేసినప్పుడు ఆ చింతన చేసిన యొక్క వివరాన్ని అది కొద్ది సమయం ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకొక దానిని మనం చింతన చేయటం బిగం చేస్తూ ఉంటాం. మన మనస్సు యొక్క లక్షణం ఎప్పుడూ ఒకదాని మీదే నిరంతరం అది ఉండేదానికి ఇష్టపడదు.
ఒకదాన్ని కొద్దిసేపు చింతన చేసి ఆలోచన చేసి దాన్ని గురించి వివరాలు ఏవైతే ఉండయో వాటిని సేకరించి వెంటనే మళ్ళీ రెండవ దాని మీదకు పోతూ ఉన్నది. అయితే అప్పుడు ఏం జరుగుతూ ఉన్నది? ఈ మొదటిది ఆలోచన చేసి దానికి సంబంధించిన వివరాలను సేకరించింది. రెండవ దాని మీద మన మనస్సు పోయినప్పుడు ఈ మొదటిదనేది లేకుండా పోయిందా లేదా? ఇది జ్ఞానంగా మనం విచారించవలసిన యొక్క విషయం. మరి పోయినప్పుడు ఇది ఏమైంది? మొదటిది మృత్యురూపకం చెందిందా లేదా? మళ్ళీ ఏదైతే ఉందో మళ్ళీ కొత్తది ఇంకొక దాని మీద చింతన అనేది మనకు జరిగేటప్పుడు అది ప్రారంభమైంది, అది మళ్ళీ పుట్టిందన్నమాట. అది మళ్ళీ పుట్టిన తర్వాత మళ్ళీ అది ఏం చేస్తుంది? అది కొంత దాన్ని గురించి దేని గురించి అయితే చింతన చేస్తూ ఉంటుందో మళ్ళీ అది కొద్దిసేపటికి మళ్ళీ అది కూడా పోతూ ఉంటుంది. ప్రతి ఒక్క జీవరాశికి జరిగే యొక్క ఈ సంసారం అనే ఈ మహాసముద్రం అనే ఎందుకు ఇక్కడ తెలియజేయటం జరిగిందంటే దీనికి విరామము అంటూ లేనే లేదు. గాఢ సుసుప్తులో కొద్దిసేపు అట్లా అణిగినట్టు ఉంటదే గాని సుసుప్తిగా నుంచి మళ్ళీ జాగ్రత్తకి లేచిన మరుక్షణమే లేచిన మరుక్షణమే మళ్ళీ ఈ సముద్రం అనేది ఆ పుట్టటం, పెరగటం, చావటం అంటే మనస్సు యొక్క సంకల్పం అనేది ఈ పుట్టటం, పెరగటం, చావటం అంటే సముద్రం అలనేది ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి వస్తూ ఉంటుంది, పైకి లేస్తూ ఉంటుంది, మళ్ళీ అది తర్వాత మళ్ళీ ఆ సముద్రంలోనే కలిసిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ భగవానుడు తెలియజేసింది అంటే అనన్య భక్తితో, అన్యము లేకుండా అంటే ఏ మనస్సంకల్పాలైతే ఉన్నవో ఈ మనస్సంకల్పాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా అది ఎక్కడి నుంచి ఆ సంకల్పం అనేది పుట్టుచున్నదో మళ్ళీ అది పుట్టిన తర్వాత ఏ ఏ వ్యవహారాన్ని మొత్తాన్ని సలిపి మళ్ళీ అక్కడికే పోతూ ఉన్నది. అంటే సముద్రము అలా లేచి అది కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ అది సముద్రములో ఏ తీరుగా కలిసిపోతూ ఉంటుందో అదేవిధంగా ఈ జననం అనే ఈ సంసారం అనే ఈ సంకల్పం ఏదైతే ఉన్నదో ఈ సంకల్పం అనేది ఒక వ్యవహారాన్ని గురించి అది తయారైన తర్వాత అది కొంత సమయం ఉండి మళ్ళీ తర్వాత ఎక్కడి నుంచి అయితే పుట్టిందో ఆ పుట్టిన స్థానమే అది చేరుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇది సాధకుడు నిరంతరము అనన్య భక్తి అనన్య భక్తి అని మనకి భగవానుడు తెలియజేయచూ ఉన్న యొక్క విషయం.
అనన్యం అంటే ఇక అది తప్ప రెండవది లేదు. ఎక్కడి నుంచి అయితే ఈ కల్పన అంటే మనస్కల్పన, మనస్సంకల్పం అని మనం దాని పేరు పెట్టాం. సం ప్లస్ కల్పితం అంటే కొద్దిగా కల్పింపబడింది అని దాని యొక్క అర్థం, మనస్సు యొక్క అర్థం. ఈ కొద్దిగా కల్పింపబడ్డ యొక్క సంకల్పం ఏమవుతూ ఉన్నది? ఎక్కడి నుంచి అయితే పుట్టి అది అక్కడికి పోయే విషయాన్ని వదిలేసి అది కల్పించుకున్న ఏ విషయం అయితే ఉందో అది నిజము, అది నిజము, అది నిజము అని మనం ఈ ప్రపంచం మీదకి రావటం ఏదైతే ఉందో ఇదే సంసారము. ఇదే ఏమవుతూ ఉన్నది? సమయాన్ని, కాలాన్ని, మొత్తాన్ని అదే నిజమని దానితో కూడుకున్న వ్యవహారంతో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా నడుస్తూ ఉన్నాం. కాబట్టి అది ఏమవుతుంది? అదే నిజము అనుకుంటున్నాం కాబట్టి అదే మళ్ళీ ఇక్కడ ఆ చేసిన కర్మల యొక్క వాసనల మొత్తాన్ని ఒక టేప్ రికార్డులో టేపు చేసుకున్నట్టు అంతరంగమున ఈ చిత్రగుప్తుడు, చిత్తమనే చిత్రగుప్తుల్లో చిట్కాని ఏర్పాటు చేసుకొని తయారు చేసుకొని ఏ శరీరాన్ని ఆధారం చేసుకొని ఈ మనస్సు అనే యొక్క చిత్రగుప్తుడు ఆ మళ్ళీ శరీరంతో సర్వ కార్యకలాపాలు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నదో అదే విధంగా ఈ శరీరం పోయినాక ఈ శరీరంలో నుంచి వేరైపోయి మళ్ళీ శరీరాన్ని ధరించుకొని ఆ శరీరంలో మళ్ళీ ఈ సంబంధించిన ఈ చిత్రగుప్తంగా ఈ గుప్తంగా దాచిగా ఉన్న ఏ టేప్ రికార్డులో చేసిన రికార్డింగ్ అయితే ఉన్నదో మళ్ళీ అక్కడి నుంచి బిగిన చేసి తర్వాత మళ్ళీ ఈ శరీరం ఉన్నంతసేపు దాని కార్యకలాపాలు నిరంతరం చేస్తూ ఉంటుంది. ఇది ఈ జనన మరణము అనే మహాసముద్రము. భగవానుడు దీనినే వర్ణించి ఇది అశాశ్వతమైనది, ఇది శాశ్వతమైనది కాదు. కాబట్టి దీనికంటే మిగిలి ఉన్న స్వరూపం జ్ఞాన స్వరూపం జీవుడు. ఆ జీవుడి యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ జీవ చైతన్యం అంటూ లేకపోతే ఈ మనస్సు కంటే ఈ మనస్సు కనే దానికి ఉనికి లేదు. కాబట్టి నువ్వు జీవుడివే, శరీరంలో ఉన్నప్పుడు నీ జీవుడివే. నువ్వు జీవుడువని నువ్వు తెలుసుకొని ఈ జీవ చైతన్యమే నువ్వని జీవుడుగా నువ్వు గాని ఉండగలిగితే ఈ మనస్కల్పన అనేది ఏదైతే ఉన్నదో దీని రాకడ పోకడల మొత్తం కూడా నీలో నుంచే కదిలి నీలోనే విలీనమైపోతున్న విషయాన్ని నువ్వు సాక్షిగా చూసే యొక్క అనుభూతి నీకు ఎప్పుడైతే తయారవుద్దో అప్పుడే ఇక వాస్తవమైన నీకు ఆధారమైన ఆ పరమాత్మ స్థితి ఎటువంటిదో అన్న సంగతి మనకి తేట తెల్లంగా తెలియటం జరుగుద్దు అన్నమాట. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. నేను ఉద్ధరించెదను, నేను లేవదీసెదను అంటే ఆ అంతర్గతంగా ప్రతి ఒక్క శరీరంలో కూడా అంతర్గతంగా సాక్షీభూతిగా ఉన్న పరమాత్మ యొక్క స్వరూపమే ఏ రూపకమైతే ఉన్నదో ఆ సాక్షీభూతగా ఉండి దీనమ్మటి ఎప్పుడైతే మనస్సమ్మట మనం కొట్టుకెళ్ళామో ప్రపంచం అనే జనన మరణాలనేది మనకు తయారవుద్ది. లేదు ఆ మనస్సును మిగిలి చూసే స్థితి ఏంటిదని వెనక్కగానే మరలగలిగాము అంటే ఈ మనస్సు కంటే కూడా అతీతంగా ఉండే సాక్షి యొక్క స్వరూపంగా ఎప్పుడైతే మనం మిగలగలుగుతామో అప్పుడు ఈ మొత్తం కూడా ఈ మనస్సు యొక్క సంకల్ప వికల్పాలన్నీ తనలోనే పుట్టి తనలోనే విలీనమైపోతూ ఉంటాయి. అలలనేది సముద్రంలోనే పుట్టి సముద్రంలోనే విలీనమైపోయినట్లు. దానికే ఇక్కడ భగవానుడు అనన్య భక్తి అనన్య భక్తి అని మనకి పదే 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 చెప్తూ ఉన్నారు. ఓం తత్సత్.